రాజ్ అలానే కావ్య ఇంటికి వచ్చేసరికి కనకం సంతోషానికి అవధులే ఉండవు. ఇక వాళ్ళిద్దరినీ కూడా గుమ్మం దగ్గరే ఆపి వాళ్ళిద్దరికి హారతిచ్చి దిష్టి తీసి కుడికాలు ముందు పెట్టి లోపలికి తీసుకువస్తుందన్నమాట. ఇక లోపలికి రాగానే రాజేమో ఇక స్వప్న ఎక్కడ ఉందా అనేసి ఇల్లంతా కూడా వెతుక్కుంటూ ఉంటాడు. మరొక వైపు కావ్య వాళ్ళ నాన్నని చూసి వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళి హత్తుకుని నాన్న అనేసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళ నాన్న కూడా ఏడుస్తాడు కావ్యని పట్టుకుని. ఇక వీళ్ళిద్దరి బంధాన్ని ఇలా రియల్గా చూసిన రాజ్ ఒక్కసారిగా ఒక సాఫ్ట్ కార్నర్ అనేది కావ్య మీద వస్తుందన్నమాట. కొంచెం ఏమన్నా బాధ పెడుతున్నానా కావ్యని ఈ విషయంలో అనేసి. మరొక వైపు అపర్ణ ఏమో తన బ్యాగ్ తీసుకుని ఇక నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను, నాకు ఇక్కడ ఎటువంటి గౌరవం కూడా దక్కట్లేదు, నా కొడుకు విషయంలో ఎటువంటి హక్కు నాకు లేదా అనేసి అంటూ ఉండగా ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కూడా ఎందుకు అపర్ణ ఈ విషయానికి ఇలా చేస్తున్నా అనేసి అంటూ ఉంటారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thank you for watching this video.